పరిపూర్ణ ధ్యానమాన షోడశోపచార పూజ భగవాన్ పరమేశ్వరార్పణమస్తు.
చెప్తామమ్మా.
ఇక్కడ మార్కెట్ బాగోలేదని చెప్తారు.
బాగోలేదు మేము చెప్తాం. మేము వచ్చింది
ఈవేళ ఎన్ని వెహికల్స్ వచ్చినాయి?
ఇవాళ ఈ సరుకు ఈ ఉల్లిపాయలు ఇక్కడ ఎక్కువగా కొనరండి. ఇక్కడ మార్కెట్ ఏంటంటే ఎగుమతి మార్కెట్. ఇక్కడ ఒరిస్సా, బీహార్ వచ్చినాయి. నాకు ఒక లారీ, వేరే వేరే పార్టీకి ఒక లారీ, రెండు లారీలు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేస్తారంటేనమ్మా, మహారాష్ట్ర ఉల్లిపాయలు రేట్ డౌన్. కారణం ఏంటంటే ఇది వరకు
ఈ Kurnool, Nandyal లో పండించే ఉల్లిపాయలు అకాల వర్షాల వల్ల డ్యామేజ్ అవ్వడం జరిగింది. అవి కొంత డ్యామేజ్ ఉంది, కొంతవరకు బాగానే ఉన్నాయి. సో అవి ఇక్కడ సాధారణంగా ఇక్కడ Tadepalligudem మార్కెట్కి వచ్చి ఇక్కడ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉంటాయి. అయితే వాటి క్వాలిటీ ఇష్యూస్ ఉండడం, తర్వాత రేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయడానికి చూస్తున్నాం. వాటికి కూడా సాధారణంగా కొంచెం డ్రై అయిపోయిన ఉల్లిపాయలని తినడానికి ఇక్కడ అలవాటు ఉంది. బట్ అది సేమ్ డే కుక్ చేసుకుని తినే విధంగా ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము అందరినీ కూడా కొని ఈ Kurnool ఉల్లిపాయలు, మామూలుగా షోలాపూర్, మహారాష్ట్ర నుంచి వచ్చే ఉల్లిపాయలు తిని కొనే అలవాటు అందరికీ ఉంది. అయితే ఇక్కడ ఈ క్రైసిస్లో రైతులు ఇబ్బంది పడుతున్న ఈ సమయంలో ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మన రాష్ట్రంలో పడిన Kurnool, Nandyal రైతులు పండించిన ఉల్లిపాయలతో వంట చేసుకుని వాళ్ళు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మేము కూడా వారికి రేటు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి రేటు ఇచ్చుకునే విధంగా, అట్లా కన్సంప్షన్ కూడా జిల్లాలో పెరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. Thank you.